స్వామి ఏ శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి కొండ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, అట్లాగే ఎన్టీ రామారావు ఫోటోలు ఏంటో నాకు అర్థం కావట్లా. మీరు అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ మాలలు వేసుకున్నారా నాకు అర్థం కావట్లా. నేను ఒక పాయింట్ స్ట్రైట్ అవే అడుగుతున్నా, ఒక అన్యమతస్తుడు ఫోటో శబరిమలకి తీసుకెళ్లేరే, మరి నేను క్లియర్ గా అడుగుతున్నా, ఇదే చర్చికి మన శ్రీరాముడు మన కృష్ణుడు ఫోటో తీసుకెళ్లి జై శ్రీరామ్ అనగలదురా? అలాగే ఎన్టీ రామారావు గారి తల్లి ఒక ముస్లిం, ఆ మసీదుకి తీసుకెళ్లి రాముడు ఫోటో అట్లాగే కృష్ణుడు ఫోటో తీసుకెళ్లి జై శ్రీరామ్ అనగలదురా? ఏ హిందువులు అంటే అంత ఎట్టగారంగా తయారయ్యారంటే మీకు నాకు అర్థం కావట్లా. హిందువులు అంటే అంత ఎట్టగారంగా తయారయ్యారా? అయ్యప్ప స్వామి మాల అంటే ఇటు తమిళనాడు అవ్వచ్చు, ఇటు కేరళ అవ్వచ్చు, ఆంధ్ర వాళ్ళు చాలా గొప్పగా చేస్తారని చెప్పి చాలా గొప్పగా అభిమానిస్తారు. ఎందుకంటే నేను కేరళలో ఉంటున్నాను, తమిళనాడులో ఉంటున్నాను కాబట్టి దాని ఎఫెక్ట్ నాకు క్లియర్ గా తెలుసు ఎంత ప్రేమిస్తారంటే. కానీ ఈ మధ్య చూస్తూ చూస్తే ఒకడేమో అయ్యప్ప స్వామి మాలేసుకుని బీర్ బాటిల్ తాగుతాడు, ఇంకొకడేమో జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టుకెళ్తాడు. ఒక అన్యమతస్తుడి ఫోటో ఎట్లా పట్టుకెళ్ళనిపిస్తుంది మీకు? మనిషిలో దున్నపోతులా మాలేసుకుని ఈ పనులేంటి నాకు అర్థం కావట్లా. ఏ జగన్ కదా ఇంతక్క నాన్ వెజ్ తినొచ్చు, మందు తాగొచ్చు, జగన్ మాలేసుకుని జై జగన్ జై జగన్ అని చెప్పి మీరందరూ భజనలు చేసుకోవచ్చు కదా. దీనికి అయ్యప్ప స్వామి మాలేందుకు మీకు వంకలు? అలా కడుపుకి అన్నం తింటున్నారు, అసిద్ధం తింటున్నారు, ఈ పనులేంటి? స్వాములు అని చెప్పి మీకు మర్యాద ఏమీ లేదు. మీరు జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టుకెళ్ళిన రోజే మీరు మీ మర్యాద పోయింది. నాకు అర్థం అవుతుందా? నేను అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డికి యాంటీ కాదు, హిందువులకి ప్రొటెక్షన్. నేను జగన్మోహన్ రెడ్డికి యాంటీ కాదు, అయినా కానీ క్లియర్ గా చెప్తున్నా, హిందూ మతాన్ని అపహాస్యం చేస్తే మాత్రం మీ మాల ఎందుకు వేసుకోవడం? ఊళ్ళో కూడా చూస్తున్నాను, కమ్మోళ్ళు, రెడ్డోళ్ళు, కాపోళ్ళు, ఇలా ఎవరి గ్రూపులు వాళ్ళు మాలలు వేసుకుని ఎవరి కాళ్ళు మండపాలు పెట్టుకుంటున్నారు. మీకు భక్తి ఎందుకు నాకు అర్థం కావట్లే. మీ అందరూ చేసి దొంగ భక్తి, దొంగ వ్యాపారం, దొంగ రాజకీయం. హిందూ ధర్మం మీ అందరికీ ఒక ప్యాకెట్లా కనిపిస్తుంది. 11 సార్లు మాలేసుకున్న ఆరోగ్యరీత మాలేసుకోలేకపోతున్నాను. ఇలాంటి ఏదో పనులు చేస్తే అసలు మాలేసుకోవాలని కూడా ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే పొద్దున స్వాములతో కలిపి ఉండ మతానికి పార్టీ అంటే నాకు అర్థం కావట్లే. దుర్మార్గం కాకపోతే ఒక్కసారి మాలేసుకున్నావు అంటే కనుక ప్రతి ఒక్కడు, ప్రతి జీవి నీ కంటికి సమానంగా కనిపించాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి పొట్టు ఏంటి నాకు అర్థం కావట్లే. జగన్ మాలలేసుకోండి ఎదవల్లారా, పనికి మళ్ళీ ఎదవల్లారా. ఛే, హిందూ ధర్మాన్ని ఎట్లా నాశనం చేస్తున్నారా పనికి మళ్ళీ ఎదవ.